హాయ్ సార్, మీ పేరు?
శాఖాబ్రదర్స్ అండి.
ఓకే, అన్నదమ్ములు, బాగుంది. మీరేం చేస్తారండి?
మాది రెస్టారెంట్ అండి.
రెస్టారెంట్. ఇక్కడ రాజకీయ పరిస్థితి ఎలా ఉందండి మీ కడియంలో?
కడియం నియోజకవర్గం అంటే యాక్చువల్గా చాలా ప్రభా మంచి చైతన్యం కలిగిన నియోజకవర్గం అండి. యాక్చువల్గా RAJAHMUNDRY పూర్వం ఇక్కడ గిరజాల వెంకటస్వామి నాయుడు గారు, జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, వడ్డీ వీరభద్ర గారు, మా ముఖ్యంగా కాపులకి సంబంధించి ఉండేదండి. కాపులు కమ్యూనిటీ బలంగా ఉండేది. నాయకులు కూడా కాపులు రూలింగ్ చేసేవారు సార్. ఏ పార్టీలో అయినా కూడా కాపులు రూలింగ్ చేసేవారు.
ఇప్పుడు కూడా మీ చుట్టూనే తిరుగుతున్నాయి కదా రాజకీయాలన్నీ కూడా.
ఇప్పుడు విభజనలో RAJAHMUNDRY రూరల్లో రూరల్ మండల రూరల్ నియోజకవర్గం అయిన తర్వాత బీసీ చందన రమేష్ గారు ఎమ్మెల్యేగా చేశారండి. అప్పటి నుంచి కూడా మా కాపులకి సరైన నాయకత్వం నగ్గించుకోలేకపోవడం కొంచెం వెనకబడిందని చెప్పుకోవాలి సార్.
అంటే కాపులకు అన్యాయం జరుగుతుందంటారు.
ఖచ్చితంగానండి. పార్టీలు వేరైనా జనం అందరూ కూడా ఈసారి కందులు దుర్గేసుకొచ్చి ఉంటే కాపులందరూ కూడా ఇంచుమించు ఆయన్ని బలపరిచి ఆయన నగ్గించుకోవాలని ఒక విధానంలో ఉండేవారు సార్. అందరూ కూడా కందుల దుర్గేష్ గారికి వస్తే కాపులందరూ ఏకతాటి మీద మళ్ళీ ఈ నియోజకవర్గానికి పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా కాపు నాయకులు ఎవరైనా ఉంటే నగ్గించుకుందాం అన్న విధానంలో ఉన్నారు. అలాగే దుర్గేష్ గారికి మరి ఒక విధంగా చెప్పాలంటే అన్యాయమే జరిగిందని చెప్పాలి.
ఇప్పుడు కూడా దుర్గే కాపు నాయకులకి ఎవరికి రాలేదు. కానీ ఇక్కడ నియోజకవర్గంలో కాపుల ప్రాబల్యం ఎక్కువే, మీ చుట్టూనే రాజకీయాలు అన్నీ తిరుగుతూ ఉంటాయి. మరి ఇప్పుడు మీకు ఇక్కడ ఒక పక్క ఒక నాయకుడు, ఇంకో పక్క ఇంకో నాయకుడు, మీ కాపులు అయితే కాదు. ఏంటి పరిస్థితి?
మాకు ఇద్దరు కూడా సమదూరమే అండి. యాక్చువల్గా కాపులకి ఇద్దరు కూడా సమదూరమే. కాకపోతే గతంలో రెండు పర్యాయాలు నగ్గిన గోరంట్ల బుచ్చి చౌదరి గారు కాపుల్ని ఏ విధంగా ఇచ్చేశారో, ఆయన పవన్ కళ్యాణ్ గారు సహకారంతో ఒకసారి నగ్గినప్పుడు కూడా వారిని మీ వల్ల ఏం కాదు, నగ్గిన తర్వాత కాపుల్ని ఉదాహరణకి ఇక్కడ రెండు రెండు పర్యాయాలు నగ్గిన బుచ్చయ్య చౌదరి గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన గవర్నమెంట్ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిపిన ప్రభుత్వమే ఇక్కడ రూలింగ్ చేసింది. ఇక్కడ కాపులకి ఎటువంటి న్యాయం జరగలేదు. యాక్చువల్గా ఏ నామినేటెడ్ పోస్టులు కానీ ఎదురుగా ఏ కాపుల్లో తొక్కు అణచివేయబడడమే జరిగింది సార్. ఇంకా ఉదాహరణ ఇలాగా తర్వాత మనం వేణుగారి గురించి చెప్పుకుంటే ఈయన వచ్చిన మూడు నెలలు అయింది సార్. ఈయన వచ్చి ఈ నియోజకవర్గంలో ఆయన వెనకాల నాయకులందరినీ కూడా, ముఖ్యంగా కాపుల్లో బలమైన నాయకత్వం ఉన్న జక్కంపూడి ఫ్యామిలీని అయితేనండి, గిరజాల బాబు గారిని, ఇలాగ అందరినీ కలిసి ప్రత్యేకమైన హామీ ఇవ్వడం కూడా జరిగింది. కాపులకి ఇలాగా న్యాయం చేస్తాం, ఈయన బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా ఉండి ఉండడం, కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కడియం నియోజకవర్గంలో, అదే RAJAHMUNDRY రూరల్ నియోజకవర్గంలో చాలా ఆయన వచ్చిన ఈ మూడు నెలల కాలంలోనే చాలా చాలా స్పీడ్గా అన్ని అభివృద్ధి పథకాలు కూడా ఆగిపోయిన ప పనులు కూడా ఆయన కలగ చేసుకుని చాలా మంచి మంచి కార్యక్రమాలు చేశారు. అందు గురించి మెయిన్ ఏంటంటే అండి, కాపు నాయకులను అందరినీ కలుపుకుని వెళ్ళడం, ముఖ్యంగా వాళ్ళని ముందు పెట్టి మన జక్కంపూడి ఫ్యామిలీ, జక్కంపూడి రాజా గారు, గణేష్ గారిని, అలాగే గిరజాల బాబు గారిని ముందు పెట్టి, గిరజాల వెంకటస్వామి నాయుడు గారిని తబ్దుగా ఉన్న ముఖ్యంగా సీనియర్ మోస్ట్ అయిన మా గురువు గారైన గిరజాల వెంకటస్వామి నాయుడు గారిని కలుపుకుని ఆయన ప్రయాణించే విధానం మా అందరికీ కూడా చాలా బాగా నచ్చిందండి. అందు గురించి వెనకబడిన కులాల నుంచి వచ్చినా కూడా అండి వేణుగారు అందరినీ కలుపుకోండి, అటు బీసీలని ఇటు కాపుల్ని కూడా సమదృష్టితో చూసి మీకు న్యాయం చేసి ఖచ్చితంగా తీరుతాననేసి ఆయన భరోసా ఇవ్వడం జరిగింది. అందు గురించి ముఖ్యంగా ఈసారి ఎందుకంటే అండి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రూలింగ్లో ఉన్న ఎమ్మెల్యే కింద, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ వైఎస్ఆర్సీపీలో గవర్నమెంట్లో కూడా బుచ్చి చౌదరి గారు ఎమ్మెల్యే అండి. కానీ ఆయన ఎప్పుడు కూడా కలిసింది లేదు. ముఖ్యంగా ఇక్కడ రైతు కుటుంబాలు ఎక్కువ అండి. రైతుల్లో తొంభై శాతం మంది, మా ఎక్కువ శాతం మంది కాపులు ఉన్నారు. కాపుల్ని కూడా చాలా చులకన భావంగా మా ఒకసారి అయితే ఆవలో వచ్చే రైతుల్ని చాలా విధంగా చాలా దురుసుగా ప్రవర్తించారండి. రైతుల మీద అందరి మీద కూడా చాలా దురుసుగా ప్రవర్తించారు. ఏంటంటే ఆయనకు ఒక చులకన భావం ఉందండి. అలాగే కడియం నియోజకవర్గంలో బాగా నర్సరీ రంగం చాలా అభివృద్ధి చెందిందండి. ముఖ్యంగా వాళ్ళకి మీటర్లు మీటర్లు పెట్టడానికి కూడా ఆయనే చాలా ప్రయత్నం చేయడం కూడా జరిగింది బుచ్చయ్య చౌదరి గారు.
ఎవరు?
ఆ విషయంలో కూడా ఈ రై నర్సరీ రైతాంగం కూడా చాలా అసంతృప్తితో ఉన్నారండి.
ఓకే శాఖాబ్రదర్స్, నేను ఒక ప్రశ్న అడుగుతాను, నిజాయితీగా గుండెల మీద చేసుకుని నిజం చెప్పగలరా?
ఖచ్చితంగా చెప్తాను.
తడువుకోకుండా చెప్పండి. ఇప్పుడు చెప్పాలంటే వైఎస్ఆర్సీపీకి మీరు మద్దతు అన్నట్టుగా చెబుతున్నారు. మీరు వైఎస్ఆర్సీపీకి మద్దతు ఇస్తారా, కాపు కమ్యూనిటీకి మద్దతు ఇస్తారా?
ఫస్ట్ మేము మా యాక్చువల్గా మేము కాపులండి, తర్వాత పార్టీ. మేము కాపులుగా పుట్టాం, కాపులుగా పెరిగాం. ముందు మా కాపుల అభివృద్ధిని ఆకా ఆకాంక్షిస్తూ కాపులకి న్యాయం జరిగితే ఆ ఏ పార్టీ న్యాయం జరిగితే ఆ పార్టీకే మా మద్దతు పూర్తిగా తెలియజేస్తాం.
ఫైనల్ గా మీరు చెప్పేది ఏంటి?
ఫైనల్గా మేము చెప్పేది ఏమిటంటే, ఏ పార్టీ అయినా మాకు విధానం కాదు సార్. ఎవరు కాపులకి ప్రాధాన్యత ఇస్తారో వాళ్ళ భవిష్యత్తు ఎవరికైతే బాగు ఎవరి చేతుల్లో అయితే బాగుంటుందో వాళ్ళకే మా మా పూర్తి బా సహకారం ఉంటుందని తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ ఇప్పుడు జక్కంపూడి రామ జక్కంపూడి రాజా గారు అయితే ఉంటే గిరజాల బాబు గారు, గిరజాల వెంకటస్వామి నాయుడు గారు సహకారంతో వేణు గారు ప్రయాణిస్తున్నారు కాబట్టి వారికి మా సహకారం ఉంటుందని తెలియజేసుకున్నాం.
శాఖాబ్రదర్స్ అంటారు, బాడీస్ రెండు ఉన్నాయి కానీ మాట ఒకటే వస్తుంది. మీరు రియల్ గా కూడా అలానే ఉంటారన్నాం, నిజమేనా?
ఖచ్చితంగా
నిజమే,
ఒకటే మాట అయితే బాడీస్ ఇద్దరు రెండు ఉంటాయి కానీ మాట ఒకటే.
అంతే,
ఒకటే
బయట విన్నాను, ఇప్పుడు చూశాను.
అంతే
అంటే మొత్తానికి శాఖాబ్రదర్స్ ఆధ్వర్యంలో కూడా ఇప్పుడు మీ మద్దతు కావచ్చు, మీ ఓటు కావచ్చు, వైఎస్ఆర్ పార్టీకే అంటారు.
అంతే.
ఖచ్చితంగా.
మీరు అడుగుతున్నారు కాబట్టి మా బాడీలు వేరేనా, మేము మాత్రం ఒకటే. కాకపోతే మీరు అడుగుతున్నారు కాబట్టి నేను ఒక చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నాను. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు మా కాపు కార్పొరేషన్కి, మా కాపులకు సంబంధించి కాపు కార్పొరేషన్ లోన్లో పార్టీలకు అతీతంగా ఇవ్వాల్సిన లోన్లు ఒక తెలుగుదేశం పార్టీకి ఎవరైతే పనిచేశారో, ఆ జన్మభూమి కమిటీ ఎవరైతే రిఫర్ చేశారో అందరూ కొంతమందికి మాత్రమే న్యాయం జరిగిందండి. కాపులకి అందరికీ కూడా న్యాయం జరగలేదు. ఈ రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కాపు కార్పొరేషన్ లోన్లు తీసి దాని ప్లేస్లో కాపు నేస్తం అని పెట్టి వాలంటరీ వ్యవస్థను పెట్టి ప్రతి ఇంటికి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి మాత్రమే, అందరికీ పార్టీలకు అతీతంగా ప్రతి కాపోడికి కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈ గవర్నమెంట్ ప్రతి ఒక్కరికి కూడా సంవత్సరానికి పదిహేను రూపాయలు కాపు నేస్తం ఇవ్వడం జరిగింది.